మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. Hollywood director Steven Spielberg, James Cameron లాంటి దిగ్గజాలు తారక్ చరణ్ నటన చూసి ఫిదైపోయారు. దీంతో వీరిద్దరి పేర్లు వరల్డ్ వైడ్గా మారుమోగాయి. ఆర్ఆర్ఆర్లో తమ నటనకు గాను ఇప్పటికే ఎన్నో అవార్డ్స్ అందుకున్నారు. ఇక ఇప్పుడు మెగా పవర్ స్టార్కు మరొక అరుదైన గౌరవం దక్కింది. చెర్రీ ఖాతాలో మరొక ఇంటర్నేషనల్ అవార్డు వచ్చి చేరింది. అమెరికాలో నిర్వహించే పాప్ గోల్డెన్ అవార్డ్స్ ఇండియా సెలబ్రిటీలకు కూడా ఇస్తారు. గతంలో బాలీవుడ్ స్టార్లకు ఈ అవార్డులు వచ్చేవి. షారుఖ్, దీపికా పడుకోన్లకు అవార్డ్స్ రాగా ఈసారి రామ్ చరణ్కు సైతం చోటు దక్కించుకుంది. ఈ ఏడాది ఈ అవార్డ్స్ కోసం రామ్ చరణ్, షారుఖ్ ఖాన్, ఆదా శర్మ, దీపికా పదుకొనే, రాశి ఖన్నా వంటి వారు చోటు దక్కించుకున్నారని తెలుస్తుంది. తాజాగా పాప్ గోల్డెన్ అవార్డ్స్ ప్రకటించారు. ఈ విషయాన్ని పాప్ గోల్డెన్ కమిటీ అధికారికంగా ప్రకటించింది. తెలుగు నుంచి రామ్ చరణ్కి ఈ అవార్డు దక్కిందని, దీంతో మెగా పవర్ స్టార్ పేరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు ట్విట్టర్ వేదికగా పాప్ గోల్డెన్ అవార్డ్స్ అధికారిక సంస్థ ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇటీవల Netflix CEO Ted Sarandos megastar నివాసంలో చిరంజీవి, రామ్ చరణ్ కలిసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో దీంతో ఇప్పటికీ మెగా ఫ్యామిలీతో నెట్ఫ్లిక్స్ మరొక రకమైన వెబ్ సిరీస్ని ప్లాన్ చేస్తుందో ఏందో చూడాల్సి ఉంది. అంతేకాకుండా నెట్ఫ్లిక్స్ ఇదివరకే రానా దగ్గుబాటి కుటుంబంతో వెంకటేష్ రానాతో కలిసి రానా నాయుడు అనే సిరీస్ చేసింది. దీని తరహాలో మరొక సిరీస్ ప్లాన్ చేస్తున్నారేంటో అని ఒక రకమైన వాదన వినబడుతూ ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.